శరీరంలో బలం తక్కువై ఎప్పుడూ అలసిపోయినట్టు ఉండేవారికి, మానసికంగా కుంగిపోయి ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు ఉండేవారికి ఒంట్లో సత్తువను పెంచి మానసిక ధైర్యాన్ని పెంచడానికి ఎంతగానో ఉపయోగపడే ఈ గైగడ్డల కూర వండుకొని తింటే చాలా మంచిది. ఈ మొక్క ఏదైనా చెట్లకి, పందిర్లకి తీగలాగా పాకుతూ అక్కడక్కడ నలుపు రంగులో ఉండే కాయలు కాస్తది. వీటినే ఇంగ్లీష్ లో ఎయిర్ పొటాటోస్ గా పిలుస్తారు. వీటి యొక్క ఆకులు అచ్చం తమలపాకుల వలె ఉంటాయి. పల్లెటూళ్ళల్లా చాలా మంది వాళ్ళ ఇళ్ల ముందు పందిర్లకి పెంచుకుంటారు. ఈ గైగడ్డ కూరని అచ్చం ఆలుగడ్డ కూరలాగానే వండుకొని తింటారు. వీటిని కాల్చుకొని తింటే కూడా చాలా కమ్మగుంటాయి. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల తొందరగా డైజెషన్ అవుతది. ఏమైనా మలబద్ధకం సమస్యలున్నా దూరం అవుతాయి. ఈ కూరని ఫ్రై లాగా చేసుకోవచ్చు, పులుసు పెట్టుకొని తినచ్చు. మీకు ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా వండుకొని తినండి. చాలా రుచిగా ఉంటది, ఆరోగ్యానికి మంచిది. ఈ గైగడ్డలు ఈ టైంలోనే ఎక్కువ దొరుకుతాయి. వీటి గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ గైగడ్డ మొక్క గురించి ఎక్కువ మందికి తెలిసేందుకు వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి. Thank you for watching.